ఓనర్ దగ్గరుండి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక 2 హౌసెస్ అయితే చూపించిపోతున్నాను. రెండు కూడా సేల్కున్నాయి. ఇవి చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇంటీరియర్ వర్క్ కూడా చాలా మంచిగా అయితే చేయించారు. సో రెండు ఉన్నాయి సేల్కి వచ్చేసరికి ఒక్కొక్కటి మనకి 155 గజాలు అయితే కట్టడం జరిగింది. అంటే 3 సెంట్స్ పైనే ఉంటాయి రెండు ఇళ్ళు కూడా. సో లోపలికి వెళ్దాము, ప్రైస్ డీటెయిల్స్, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. స్టార్టింగ్ మనం మెయిన్ గేట్ తీసుకుని లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేస్తాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది 17 బై 14 సైజులో అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మనకి ఇక్కడే ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చారు. మనం గమ్మున బయట కార్ పెట్టుకున్న, బైకులు పెట్టుకున్న అవి వాష్ చేసుకోవడం ఉపయోగపడతాయి, అట్లే కాలు కడుక్కోవడం కూడా ఉపయోగపడతాయి. సో బయట వచ్చేసరికి రోడ్డు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మనకి పక్కన చూసుకున్నట్లయితే 2.5 ఫీట్ సెట్ బ్యాక్ అయితే వచ్చింది. ఇంటి కొలతలు కూడా ఒకసారి చెప్తున్నాను చూడండి. 30 అడుగులు వెడల్పు, 47 అడుగులు పొడవు అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది చూడండి ఇక్కడ మీరు. సో టైల్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. టైల్స్ కూడా పెద్ద పెద్ద టైల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. అండ్ ఇదంతా కూడా కోవులేటింగ్ తీసుకున్నారు చూడండి. సీలింగ్లోని స్టెప్స్ డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ పక్కన ఒక పెద్ద విండో అయితే ఇచ్చారు. గ్రాండ్ ఫ్రేమింగ్ అయితే రావడం జరిగింది విండో మొత్తం అంతాని. అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఇందులో ఎల్లో కలర్ స్పాట్ లైట్స్ కూడా యూజ్ చేశారు టీవీ యూనిట్లోని. సో ప్యానల్స్ అయితే తీసుకున్నారు. అండ్ మనకి ఐడల్స్ పెట్టుకోవడానికి ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు. ఇవి ప్యానల్స్ ఇవి. సో స్పాట్ లైట్స్ చాలా బాగుంది. అండ్ కింద డ్రాయర్స్ కూడా ఇచ్చేసారు. ఈ ఫినిషింగ్ కూడా బ్లాక్ కలర్లో కనబడుతుంది చూడండి, స్టోన్ ఫినిషింగ్ టైప్లోని లామినేట్ ఫినిషింగ్ కూడా బాగుంది. అండ్ స్విచ్చెస్ అన్నీ కూడా లెగ్రాండ్ స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు, లెగ్రాండ్ కంపెనీవి. అండ్ ఇవి బాటమ్ ఓపెనబుల్ డోర్స్ ఇవి. సో స్పేస్ ఎక్కువగానే ఉంది టీవీ ఇంట్లో కూడా. ఐడల్స్ పెట్టుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ సైడ్ చూడండి ఫ్రెండ్స్, మనకి పార్టీషన్ బాగుంది. మనకి డైనింగ్ ఏరియాకి హాల్కి సెంటర్లో పార్టీషన్ ఇది. అండ్ ఈ పక్కన పూజా మందిర్ చేయించారు చూడండి. ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ డిజైన్ అనేది. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ డిజైన్స్ అయితే చేయించుకోండి. పూజా మందిర్లో చాలా సింపుల్గా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. ఇవి కింద స్పేస్ ఇచ్చారు ఇక్కడ, ఏదైనా బుక్స్ కానీ అట్లాంటివి పెట్టుకుంటాం కదా దానికి సంబంధించింది. అండ్ ఇవి మనకి ఐటమ్స్ ఉంటాయి కదా చిన్న చిన్న అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ లోపల దేవుడి ఫొటోస్ పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంది మందిర్ మొత్తం అంతా. ప్లేస్ బాగా తీసుకున్నారు ఇందులో మెయిన్ చెప్పాలంటే కనుక. అండ్ ప్రసాదాలు పెట్టుకోవడం కోసం చిన్నగా మనకి ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. సో ఇది మనకి అవసరమైతే పెట్టుకుంటాం, లేదంటే క్లోజ్ చేసేసుకోవచ్చు, ఆ విధంగా తీయించారు ఇక్కడ. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ ఇవి.
ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి పార్టీషన్ కానీ ఆ పూజా మందిర్ కానీ ఇదంతా. ఈ హాల్ వచ్చేసరికి 17 10 పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 17 వెడల్పు అయితే ఉంటుంది. ఇది దాని పక్కనే డైనింగ్ ఏరియా. తూర్పు వైపు కూడా గుమ్మం ఇచ్చేశారు. ఇదంతా డైనింగ్ ఏరియా ఇది. అండ్ డైనింగ్ ఏరియా వచ్చేసరికి 17 బై 8 8 సైజులు అయితే ఉంటుంది. సారీ 6 7 సైజులు అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన కూడా మనకి చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ అది ఇచ్చేసారు. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది 6 7 బై 8 8 సైజ్ కిచెన్ ఇది. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది ఇక్కడ యూజ్ చేశారు. మంచి డీసెంట్ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది. విండో కూడా కొంచెం పెద్ద విండో ఇవ్వడం వల్ల వెలుతురు కూడా బాగుంది ఇక్కడ మనకి కిచెన్లోని. అండ్ కిందంతా కూడా ప్లేన్ మనకి గ్రే కలర్లో లామినేట్ అనేది యూజ్ చేయడం జరిగింది. గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. సో క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి వుడ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. టోటల్ అంతా కూడా చాలా క్వాలిటీ అయితే చేయించారు ఫ్రెండ్స్ వుడ్ వర్క్ మొత్తం అంతా కూడా. ఇదంతా వాల్యూ ఏంటిది, ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు, గ్లాస్ డోర్స్ అనేవి. సో ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. సో టాప్లో మనకి పిఓపి సీలింగ్ కూడా చేంజ్ చేశారు ఫ్రెండ్స్ మనకి ఇక్కడ కిచెన్లోని. కిచెన్ కూడా బాగుంది, పెద్దగానే వచ్చింది. అండ్ అక్కడ విండో కూడా పెద్దదైతే ఇచ్చారు. అండ్ ఎగ్జాస్ట్ హోల్ కూడా ఇచ్చేసారు ఫ్రెండ్స్ మనకి. చిమ్నీ పెట్టుకున్న దానికి సంబంధించిన పైప్ అనేది దాని ద్వారా బయటకైతే అయితే వెళ్ళిపోతుంది. అండ్ మనకి ఇక్కడ ఈ పైప్ చూడండి, ఇక్కడ ఇది మనకి ఎటు కావాలంటే అటు అయితే తిప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్లెక్సిబుల్ పైప్ ఇది. సో కార్నర్స్ ఇవన్నీ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మనకి ట్యాప్ ద్వారాని. సో బాగుంది. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే మారుతి నగర్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో కాకినాడ పిఠాపురం వెళ్ళే హైవే రోడ్డు నుంచి చూశారు కదా, హైవే రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది ఇది కొంచెం. ఇదంతా కూడా మనం చూస్తుందంతా కూడా నార్త్ వైపు ఇది. 7 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు పక్కన. సో వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్, ఒక వాష్ బేసిన్, కామన్ బాత్రూమ్ ఇలా అన్నీ కూడా రావడం జరిగింది. వెస్ట్ సైడ్ కూడా మనకి 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇది కామన్ బాత్రూమ్ ఇది. అండ్ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో డైనింగ్ ఇచ్చారు, కిచెన్ ఉంది, బయట మనకి కామన్ బాత్రూమ్, వాష్ ఏరియా అన్నీ కూడా రావడం జరిగింది. పూజా రూమ్ ఇవ్వలేదు ఫ్రెండ్స్ ఇందులో, పూజా మందిర్ ఇచ్చారు. పూజా రూమ్ కాకుండా పూజా మందిర్ ఉండాలని చెప్పి చూస్తున్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఇల్లు అనేది తీసుకోవచ్చు. సో 2 రూమ్స్ వచ్చేసాయి, master bedroom, children's bedroom. Starting నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. ప్లానింగ్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మీకు ఒక ఐడియా ఉంటుంది, ప్లానింగ్ చూసుకోండి.
సో కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. సింపుల్గా మనకి స్క్వేర్ షేప్లో తీసుకున్నారు డిజైన్ అనేది. అండ్ ఇదంతా కూడా వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి వార్డ్రోబ్ కూడా ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ లామినేట్స్ అనేవి ఇందులో యూజ్ చేయడం జరిగింది. సో చూసారు కదా, మనకి స్టోన్ ఫినిషింగ్ టైప్ కూడా వచ్చింది వైట్ కలర్లోని. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. అండ్ పక్కనే చిన్నగా మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఒకటి ఇచ్చేసారు వీళ్ళు. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇది. ఇందులో మనం చూసుకున్నట్లయితే బాత్రూమ్ కొంచెం పెద్దగానే ఇచ్చారు. ఇది 310 బై 710 సైజ్ రూమ్ ఇది. సో షవర్స్ ఇచ్చేసారు, వెంటిలేషన్ అంతా కూడా బాగుంది. అండ్ టైల్స్ కూడా పెద్ద సైజ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. క్లే కంపెనీది ఇది. కమోడ్ వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్ కమోడ్ ఇది. వాష్ బేసిన్ కూడా క్లే కంపెనీదే. సో 7 years plus warranty అయితే ఇస్తున్నారు ఇందులో వీళ్ళు వాష్ బేసిన్స్కి, కమోడ్స్కి వీటన్నిటికి కూడా. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి 10 4 బై 13 సైజులు అయితే ఉంటుంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి ఏంటంటే 10 బై 13 సైజులు అయితే ఉంటుంది. రెండు కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ అయితే ఉండవు. సో ఇదిగోండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. సీలింగ్ డిజైన్స్ చాలా డీసెంట్గా తీసుకున్నారు చూడండి. లైట్ బ్లూ అండ్ మనకి లావెండర్ కలర్ అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇది వార్డ్రోబ్ ఇది. సో మనం బెడ్ వేసుకున్నా కూడా పెద్ద ఇబ్బంది అయితే ఉండదు, రూమ్ అయితే సరిపోతుంది. 6 by 6 మంచం ఈజీగా పడుతుంది ఇందులోని. అండ్ దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది. ఇది 3 10 బై 6.5 సైజులు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే వాల్ టైల్స్ అనేవి బాత్రూంలో యూజ్ చేసినవి కొంచెం పెద్ద సైజ్ అయితే యూజ్ చేశారు, అందుకే లుక్ కూడా చాలా బాగా వచ్చింది. సో చూశారు కదా, ప్లానింగ్ కూడా ఇస్తాను మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఇదే ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి 30 x 47 south facing planning. ఇందులో మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. బై మిస్టేక్ ఇక్కడ లివింగ్ ఏరియాని మెన్షన్ చేసాము, కాకపోతే అది పార్కింగ్ ఏరియా అది. అండ్ ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే లివింగ్ ఏరియా ఇచ్చేసారు. ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ ఈ కార్నర్లో మాస్టర్ బెడ్రూమ్ ఇదిగోండి 13 బై 14, ఇప్పుడు ఇదే చూసేస్తున్నాం మనం. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి సంబంధించిన టాయిలెట్, అట్లాగే మనకి పక్కన చూడండి కిచెన్, డైనింగ్ ఏరియా, ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. ఒకసారి ప్లానింగ్ మొత్తం అంతా కూడా చూసుకోండి. ఇందులో టోటల్గా 8 గుమ్మాలు ఉంటాయి. కిటికీలు వచ్చేసరికి ఒక 6 కిటికీలు అయితే రావడం జరిగింది. పక్కా వాస్తుపరంగా అయితే టోటల్ అంతా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్లానింగ్ మొత్తం అంతా కూడా చూసుకోండి ఒకసారి. సో ఇదే విధంగా మీ సొంత స్థలానికి కూడా ఏదైనా హౌస్ ప్లానింగ్స్ ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో హౌస్ డీటెయిల్స్తో పాటు ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా ఇచ్చాము. ప్లానింగ్ కావాల్సిన వాళ్ళు, హౌస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
సో చూస్తున్నారు కదా, మనం ఇంకా హౌస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది మెయిన్ మనకి వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఏరియాలో ఎటువంటి పొల్యూషన్ ఉండదు, పీస్ఫుల్గా అయితే ఉంటుంది. కాకినాడ టు పిఠాపురం వెళ్ళే హైవే రోడ్డు ఉంది చూసారు కదా, మెయిన్ రోడ్ అనేది దానికి దగ్గరగానే ఉంటుంది. ఇది పెద్ద దూరం అయితే ఏముండదు. సో మారుతీనగర్ ఏరియా కాకినాడలో అయితే ఉండడం జరిగింది. హౌస్ వచ్చేసరికి ప్రైస్ అనేది మనకి చెప్పడం అయితే కనుక 73 లక్షలు అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది, మాట్లాడవచ్చు. సో హౌస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను, ఒకసారి అది చూసి మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం అనుకున్నా కూడా ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా కానీ చూస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.